లక్ష్య సాధనలో 1000 సార్లు విఫలమైన మరొక్కసారి ప్రయత్నించండి. swami vivekananda. అద్భుతమైన swami vivekananda సూక్తులు విందామా? నేను బలహీనుణ్ణి అని నీవు ఎప్పుడూ చెప్పకూడదు. దిగజారుడుతనంలాగా కనిపించే ఆ పై పొర క్రింద ఎటువంటి గొప్ప శక్తియుక్తులు దాగి ఉన్నాయో ఎవరికి తెలుసు? నీలో ఉన్న అపారమైన శక్తిని గురించి నీకు తెలిసినది చాలా తక్కువ. ఎందుకంటే నీ వెనుక ఆ అనంత శక్తి సముద్రం, ఆ ఆనంద సాగరం ఉన్నాయి. విజయాన్ని సాధించాలంటే అద్భుతమైన పట్టుదల, సంకల్ప శక్తి మీకుండాలి. పట్టుదల గల వ్యక్తి నేనీ సముద్రాన్నే ఆపోసన పట్టగలను, నా సంకల్ప మాత్రంచే కొండలు పగిలి ముక్కలైపోతాయి అంటాడు. ఆ రకమైన శక్తి సంకల్పము కలిగి ఉండండి. ఓడిపోతాననే భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు. పరిపూర్ణ అంకిత భావం, పవిత్రత, అతి సునిశితమైన బుద్ధి, సర్వాన్ని జయించగలం అన్న సంకల్పం, ఇవే విజయానికి మూలం. కెరటం నా ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా లేస్తున్నందుకు. ఒక్క అడుగు వెనక్కు వేయవద్దు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా పోరాడండి. నక్షత్రాలు స్థానభ్రంశం చెందుగాక, ప్రపంచం మొత్తం మనకు ఎదురు నిలుచునుగాక, అయితేనేం పోరాడండి. పిరికి వాళ్ళై మీరు సాధించేదేమీ ఉండదు. అడుగు వెనక్కి వేసి మీరు ఏ విపత్కర పరిస్థితి నుంచి తప్పించుకోలేరు. జీవితమే ఒక పోరాటం అని పాఠం. ఈ జీవితంలో మనం పొందదగిన మహత్తర ప్రయోజనం పోరాటమని గ్రహించండి. పోరాటం ద్వారానే మనం ముందుకు సాగిపోతాం. స్వర్గానికి మార్గమేదైనా ఉందంటే అది నరకం ద్వారానే. ఎప్పుడైనా సరే నరకం నుంచే స్వర్గానికి దారి. వెనక్కు చూడవలసిన పని లేదు, పురోగమించండి. మనకు కావలసినవి అనంత శక్తి, పట్టుదల, ధైర్యం మరియు అనంత సహనం. అప్పుడే మహాకార్యాలు సాధించబడతాయి.
ఈ భూమిని ఏలగలిగేవారు ధీరులే. ఇది తిరుగులేని సత్యం. ధీరుడవై ఉండు. ఎల్లప్పుడూ నాకు ఎటువంటి భయమూ లేదు అని పలుకు. భయపడవద్దు. భయమే మరణం, భయమే పాపం, భయమే నరకం, భయమే అధర్మం, భయమే తప్పుడు జీవితం. లేచి నిలబడి ధైర్యంగా బలంగా ఉండండి. బాధ్యత మొత్తాన్ని మీ భుజాల మీదే వేసుకోండి. మీ తలరాతకు సృష్టికర్తలు మీరేనని తెలుసుకోండి. All power is within you. You can do anything and everything. Everything is easy when you are busy, but nothing is easy when you are lazy. Arise, awake, and stop not until the goal is reached. Strength is life, weakness is death. Thank you.